Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నిన్న ఒక అంశంపై 22 నిమిషాలు video చేశాను. ఆ video ను సపోర్ట్ చేస్తూ వేలాది మంది నాకు ఫోన్ చేసి, స్వామి మీరు వాస్తు చెప్పే దాంట్లోనా, మీ అన్నదానంలోనా, ఉచిత వాస్తులోనా ఏమీ తప్పులేదు, మీకు మేము సపోర్ట్గా ఉంటామని కాల్ చేసి చెప్పారు. కొంతమంది వాస్తు పండితులు స్వయంగా కాల్ చేసి, స్వామి మీ వీడియోలన్నీ చూస్తుంటాము, మీ వీడియోల ద్వారా చాలా నేర్చుకున్నాము, ఇంకా నేర్చుకొని చాలామందికి ఉచితంగా వాస్తు చెప్తున్నామని చెప్పారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా కొంతమంది ప్రొఫెషనల్ వాస్తు పండిట్స్, యూట్యూబ్లో ఉండే మహానుభావులు కొంతమంది నాకు ఫోన్ చేసి, స్వామి మా సపోర్టు నీకే, నీవు కరెక్ట్గా మాట్లాడినావు, ఏ దోషము లేదు, ఏమి మాట్లాడాలో ఎంత మాట్లాడాలో అంతే గౌరవం ఇస్తూ ఏమి విమర్శ చేయాలో అది మాత్రమే మాట్లాడినావని నాకు సపోర్ట్ చేస్తూ మొత్తం 48 మంది వాస్తు పండితులు మనం వాస్తు పండితులు సమావేశం పెట్టిన రోజు మేము వచ్చి అక్కడ ఉంటాము, మంచి చెడ్డలు గ్రహిస్తాము, తప్పు ఒప్పు మేము కూడా తెలుస్తామని నాకు సపోర్ట్ చేస్తూ మొత్తం 48 మంది వాస్తు పండితులు నాకు స్వయంగా ఫోన్ చేశారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. మరికొంతమంది వాస్తు పండితులు అయితే youtube కామెంట్స్లో కూడా పెట్టారు. ఇంతగా నన్ను ఆదరిస్తున్న మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? కేవలం నా చేతనైన విద్యను youtube ద్వారా ప్రజలందరికీ పంచడం తప్ప. ఇప్పుడు మరొక దృఢ సంకల్పం తీసుకున్నాను. నేను కనిపెట్టి బయటికి చెప్పని ఎన్నో అంశాలు నాలో నేనే దాచుకున్నాను కొంతవరకు. ఎందువల్లంటే వాస్తుశాస్త్రము గుట్టు రట్టయితే వాస్తు శాస్త్రజ్ఞులందరికీ విలువ ఉండదని. మీ అందరి ఆదరాభిమానాలు చూశాక మీకంటే నాకు ఎక్కువ ఏమి అనిపించడం లేదు. ఆ రహస్యాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క video లో నిదానంగా సవివరంగా మీకు తెలియజేస్తానని మీకు మాట ఇస్తున్నాను. మీ ఆదరాభిమానాలు ఇదే కొనసాగాలని సదా ఆ సద్గురు భూమానంద స్వామిని ప్రార్థిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల Dhanunjaya స్వామి, భూమానంద ఆశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.